నేను సేవలోకి వచ్చిన తొలి దినాల్లో ప్రతిదానికి తొందర తొందరగా కావాలని తపన పడేవాడిని. తొందర తొందరగా కావాలని. నాకు ఆత్మీయులు అనుకున్న వాళ్ళు పెద్దోళ్ళు, నాకు వయసులో పెద్దోళ్ళు, ఆత్మీయులు అనుకున్న వాళ్ళు వెనక్కి లాగుతూ ఉండేవాళ్ళు. ఆగయ్యా కాస్త ఆగయ్యా, కాస్త ఆగయ్యా, కొద్దిగా ఆగయ్యా, కొంచెం టైం తీసుకోయ్యా అంటుండేవాళ్ళు. నాకు చిరాకు పుట్టేది వాళ్ళని చూస్తుంటే. ఛీ, నేను ఎంత ఆవేశంతో పరిగెత్తుదామంటే అంత వెనక్కి లాగుతారు, ఛీ దరిద్రం అనుకునేవాడిని. మరి అంతే కదండి, మనం ఏదో తీవ్రమైన ఉత్తేజంతో ఉంటాం, దూకుదాం అనబోతాం, దూకుదాం అనుకుంటాం, వెనకుండి కాస్త ఆగయ్యా అంటారు. చిరాకు పుట్టిద్దా పుట్టదా? వాళ్ళు కాస్త ఆగు అన్నదానికి కారణం ఏంటంటే వాళ్ళు కాస్త వయసులో పెద్దోళ్ళు, అనుభవంలో పెద్దోళ్ళు, ఓర్పు నేర్చుకున్నోళ్ళు. అంటే కొన్నిటికి తొందరపడాలి, కొన్నిటికి తొందర పడకూడదు అని గ్రహింపు కలిగిన వాళ్ళు. ఇప్పుడు మన పిల్లలే చూడండి, ఆగుతారేమో, కాస్త ఆగురా అంటే ఏం ఆగేది, నేను ఆగను అంటుంటారు. వాడు తపన అది. నువ్వేమో అనుభవంతో చెబుతావు, అరే ఆవేశంగా పోతే మొహం పగిలిద్దిరా, పళ్ళు రాలుతారా, వద్దురా కొద్దిగా ఆగురా అంటే వీళ్ళు ఆగడు, ఆమె ఆగదు. అట్నే నేను కూడా ఆవేశాలతో హడావుడిగా పోయేవాడిని. అట్లా 5-6 సార్లు మొహం పగలు కొట్టుకున్నా, ఒకసారి కాదు 5-6 సార్లు పగిలింది. పగిలిన తర్వాత చిన్నగా అర్థం చేసుకున్నాను, ఓహో ఎందుకా వీళ్ళు ఆగమంది, ఎందుకని తెలిసి తెలియని టైంలో. ఇప్పుడు నేను కొంచెం ఆ ప్రగతి పొందాను. అంటే మనం తొందరపడి పరిగెత్తితే అన్ని పనులు కావు, నిదానించాలి, ప్రభు కదలాలి, ప్రభు కదలికల్ని గుర్తుపట్టి మనం కదలాలి. మనం ఆవేశపడి వస్త్రములు చించుకునడం ద్వారా ఏమీ వరగదని అర్థమైంది అనుభవంతో. అందుకని ఇప్పుడు తర్వాత వచ్చే వాళ్ళకి అదే చెప్తుంటా నేను, వాళ్ళకు కూడా నచ్చట్లా. ఇప్పుడు అంతకుముందు నాకు పగ్గాలేసి వెనక లాగారే, ఆ ప్లేస్కి ఇప్పుడు నేను వచ్చా. నాకు ఇప్పుడు ముందున్నటువంటి యవనస్తులు ఉంటారు కదా, ఏ దిగుదాం, పొడుద్దాం, పోటు అట్ట చేద్దాం ఇట్ట చేద్దాం అంటే కాస్త ఆగండిరా అంటాను నేను. అబ్బాయి ఒకడు తయారయ్యాడు రా, నేను దూకుతాను మొర్రో అంటే ఆగురాను అంటుంటాడు, వెనక లాగుతూ ఉంటాడని. ఆ రోజు నేను వాళ్ళు నన్ను వెనక లాగిన వాళ్ళని చూసి ఎట్ట ఫీల్ అయ్యాను, ఇప్పుడు వాళ్ళు అట్ట ఫీల్ అవుతున్నారు కొంతమంది. కానీ ఎందుకు అట్లా నేను మాట్లాడుతున్నాను అంటే, ఎప్పుడు ఎలా కదిలితే పనులు జరుగుతాయో గ్రహించి ఓర్పు కొంత నేర్చుకున్నా. ఏది 5-6 సార్లు మొహం పగిలినాక వాళ్ళకి ఇంకా పగలలేదు కదా, పగలనోడు ఏం చేస్తాడు, నేను దూకుతా దూకుతా అంటాడు. మనమేమో 5-6 సార్లు మూతి పగలు కొట్టుకొని ఉన్నాం, అందుకే కొద్ది వెయిట్ రా అంటాం.
ఇప్పుడు మీలో ఓర్పు పర్సెంట్ ఎంతమందికి పెరిగిందండి? ఒకప్పుడు చాలా స్పీడ్ అన్నా నేను, దేవుడి కృపను బట్టి కొన్ని దెబ్బలు తగిలినాక ఇప్పుడు చాలా స్లో అయ్యానన్నా, చాలా కంట్రోల్ అయ్యానన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చాలామంది చేతులు ఎత్తారు. పాపం దెబ్బలు తగిలి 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 విశ్వాసాన్ని రకరకాల పరీక్షలు ఎదురయ్యి ఎదురయ్యి ఇప్పుడు నేర్చుకున్నారు కొంత ఓర్పు. ఆ ఓర్పు ఈ మాత్రం నీలోకి వచ్చింది అంటే దేవుడే తీసుకొచ్చాడు దాన్ని, రకరకాల అనుభవాల ద్వారా, రకరకాల అగచాట్ల ద్వారా. అంతే.